జగిత్యాల జిల్లాలోని అర్బన్ గ్రామం తరూర్లో ఆదివారం అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. తాళం వేసి ఉన్న 5 ఇళ్లలో చొరబడి సుమారు 7 తులాల బంగారం, 10 తులాల వెండి ఆభరణాలతో పాటు 2,70,000 రూపాయల నగదు, ఒక బైకును దొంగలు అపహరించినట్టుగా స్థానికులు తెలిపారు. సమాచారం అందుకున్న రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సీసీ కెమెరాను పరిశీలిస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
రోడ్డు వచ్చేది తెలంగాణ.
జగిత్యాల
తెల్లం దాకా వస్తారా ఎవరన్నా చూస్తానికి?
రోడ్డు పైన చూస్తారు అంతే.
దాంట్లో పెద్ద రాత్రి దాకా సప్పుడు నిద్రనే పట్టాయి.
అయిందా సప్పుడు?
ఇంద్రాలే నీకు మాకు పోలే పోలే కానీ అక్కడ తినత్తది మాకు మేము
నచ్చింది.
ఇట్లా పోలే.
మరి ఏమవుతుంది?
ఇటుకలకే పిడకలేసి.
ఎందుకు?
మనవరాలు పానం మంచిగా లేకపోతే చూస్తానని పోయాడు ఉన్నది.
ఇల్లు, ఆ ఇల్లు, నాలుగు ఇల్లు, నాలుగు ఇల్లు ఇక్కడ.
బాగానే ఉన్నాయి కదా. బండి బండి.
ఆ? ఏ బండి?
ఆ మంగళ మళ్ళా కొడుకు అక్కడ రోడ్డు మీద.
ఏం బండి? ఇక్కడ మూడు ఇల్లు, మీ గౌన్లో నాలుగు, ఆ మల్లయ్యలో ఐదు, ఆ బండి అంటే ఇక.
ఆ గౌతమ్ దానిలో నాలుగు.
ఏ నడు మీరందరూ. ఇక్కడ మొత్తం ఇల్లు ఎంత పోయింది ఏం తెలిసిందా? ఇల్లు ఏమైనా పోయిందా తెలిసిందా?
అయ్యో ఇలా మూడు.
మరి ఇక్కడ హనుమాన్ టెంపుల్, హనుమాన్ టెంపుల్ నుంచి రావాలి ఇటు చెరువు కట్ట.
1,70,000.
ఈయన పెట్టిన సిటీ పైసలు అన్ని బ్యాగులో పైసలు.
ఇది అంగన్వాడి చేసిరా?
ఈ బ్యాగులో పైసలు అన్ని ఇట్లా పైసలు.
ఇప్పుడు ఎక్కడ నుంచి
ఈయన కట్టే పైసలు ఉన్నాయట. ఇలా సుమారు కట్టేది.
సోమవారం దీన్నే ఉంది. ఇక ఉరికిండు, మేము అందరూ దిచ్చేందరూ చూసిండు, దిచ్చేందరూ చూసిండు. ఆటో ఇద్దరు ఉన్నారట, బంగ్లా మీద ఇద్దరు ఉన్నారట. అరే లంచం లాగుతారట, భార్య అవుతుందని బండ పెట్టుకుంటాం లోపల.
ఏం లాయు?
లీవ్లు ఉన్నట్టు అయితే.
కానిస్తే ఆయన అత్తడే.
వచ్చిండు, వాళ్ళకి వచ్చిండు, వాళ్ళకి వచ్చి రాసుకొని పోయిండు వాళ్ళకి. అంటే ఇది కూడా మనం గుర్తుపెట్టుకోలేము. మీరు అడ్డానికి తెలియదు. మేమేందో తాళం బాగా
అది ఒక సైడ్ బీరువా ఓపెన్ అయింది, ఒకటి రాలేదు ఇక.
గుంజలే రాలే,
అది రాలే. రెండింటికి తాళం వేసిన.
ఈ పరుపులు లావట్టుడు అదంతా.
మీరు కరెక్ట్ ఎంత పోయినాయో చెప్పమని చెప్పరు మీరు. ఈయనకు చెప్పండి.
ఏమేమి?
5 ఇల్లు దోచి మా ధరలో ఒక బండి పోయిందంట. పెద్ద బండి బంగారు సైడ్ బంగారు మళ్ళీ తెలుసు కదా.
ఎంతమంది వచ్చారు మరి గిన్ని దొంగతనం?
4 4 ఈ పైప్ కూడా పెట్టినాం ఈ ప్రాంతంలో.
ధరూర్ గ్రామంలో ఇంతవరకు ఎప్పుడు లేనంతగా 5 ఇళ్లలో చోరీ చేసి 12 తులాల బంగారం, 1,00,000 2 లక్షల దాకా క్యాష్ మరియు ఒక బైక్ చోరీ చేసారు. ధరూర్లో ఎప్పుడు కూడా ఈ రకంగా చోరీ ఎప్పుడు జరగలేదు.
4 ఇల్లు
ఈ ధరూర్ గ్రామానికి ఇది ఒక భావిస్తున్నాం. వీళ్ళందరూ యువల ఊరికి వాళ్ళు వేరు, అంటే వాళ్ళ అత్తగారింటికో చుట్టాలింటికో ఎవరింటికో వాళ్ళు వెళ్ళారు వాళ్ళ వర్క్ల మీద.
చుట్టాలండి.
ఇక్కడ ఒక పెళ్లి ఉండే, ఆ పెళ్లి సౌండ్కి దొంగతనం చేసే సౌండ్ కూడా వినిపించలేదు. ఆ భరత్ సౌండ్కి అక్కడ సర్జరీ జరిగింది. ఆ క్యాండిడేట్ దొంగతనం చేసి దునికి దునికి పారిపోగా సర్జరీ జరిగింది ఒకటి.
అంటే
నలుగురు
6 నుంచి 7 కావచ్చు, 6 నుంచి 7 కావచ్చు, ఒక్కళ్ళు కాదు ఇది, ఒక్కరితో అయ్యే పని కాదు.
ఆ?
5 నుంచి 6 వ్యక్తులు ఉంటారు.
అవి అన్ని కలిపి బంగారం 3 తులాలు
3
ఉమ్, ఉమ్.
50.
అవి నీకు తెలుసు.
అంటే మీకు
మా కోడలు హాస్టల్లో పిల్లని పంపిస్తాను నిర్మల్ పోయింది.
ఉమ్?
ఆ పిల్లని స్కూల్లో దొరేస్తాను.
ఎప్పుడు పోయింది?
నిన్న పోయింది.
మీరు ఎప్పుడు చూసారు?
ఇయ్యాల మబ్బుల.